నరకం అంటే ఇంత అంత నరకం కాదు. మనము జీవిస్తుండగా ఇక్కడనే కొంతమంది మనకు నరకం చూపిస్తుంటారు. మన పిల్లలు చూపిస్తారు, చేసుకున్న భర్త చూపిస్తాడు, చేసుకున్న భార్య చూపిస్తుంది, కన్న పిల్లలు చూపిస్తారు. ఇంకా ఎవరు ఏదో పని చేస్తే కంపెనీల్లోనో లేదంటే ఏదో ఆఫీస్లోనో పని చేస్తే బాస్ చూపిస్తాడు, నరకం చూపిస్తూ ఉంటారు. ఎవరికెవరకు ఎవరెవరు నరకాలు చూపించుకుంటారు. ఈ నరకం వేరు. చచ్చిపోయిన తర్వాత రెండో మరణానికి వెళ్ళే పాతాళం వేరు, ఆ పాతాళంలో ఉండే నరకం వేరు. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక రోజుతో అయిపోయేది కాదు. ఈ లోకంలో నరకం చూపించే వాళ్ళు ఒక రోజున దూరం అయిపోతారు. కానీ మనము పాతాళానికి వెళ్తే అక్కడ మాత్రం నరకం అనుభవించడం వేరు. నరకం అంటే ఇట్లుంటుందిరా అనేది తెలుస్తుంది. అప్పటి వరకు తెలియదు. కొంతమంది మూర్ఖత్వం కలిగి మాట్లాడుతుంటారు. నరకం ఉందని నీకు తెలుసా, పరలోకం ఉందని నీకు తెలుసా, నువ్వు పోయొచ్చావా అని మాట్లాడుతుంటారు. ఇలాంటి వారిని మనం ఏమంటాం? వాక్యంలో ఉన్నట్టుగా మనం మాట్లాడుకుంటాం, వాక్యం ప్రకారం జీవిస్తాం. ఈ మొండి వారిని వాదించే వారిని ఎవరేమంటారు? పేడలో రాయేస్తే అది మన మీద చిల్లుతుంది గనక, అది పేడ గనక పేడ జోలికి మనం పోనైపోవద్దు. విన్న వాక్యాన్ని బట్టి మీ జీవితాలు ఎక్కడన్నా తొట్టిల్లిపోతే సరి చేసుకొని ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా ముందు కొనసాగించండి. ఆసక్తితో ప్రార్థించండి, ఆసక్తితో వాక్యం వినండి.